ఈ వీడియోలో కువైట్లో ఉన్న ఖైరాన్ బీచ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. గూగుల్ మ్యాప్లో చూస్తే ఎలా ఉంటుంది. ఇక్కడ కనిపించే ఇల్లులన్నీ అద్దెకిస్తారన్నమాట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే చిన్న ఎగ్జిబిషన్ కూడా ఉంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏంటంటే మనకి స్కూల్ సెలవులు ఎండాకాలంలో వచ్చినట్టు వీళ్ళకి ఎండాకాలంలో సెలవులు. ఇప్పుడైతే ఎండాకాలం, ఇప్పుడైతే మా వాళ్ళు టూర్కి వెళ్తున్నారు, మమ్మల్ని కూడా తీసుకువెళ్తున్నారు అన్నమాట. అంటే మేమే వాళ్ళని తీసుకెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇప్పుడైతే గూగుల్ మ్యాప్ ఆన్ చేశాను. నూట నాలుగు కిలోమీటర్లు చూపిస్తుంది. ఒక గంటలో వెళ్ళిపోతాం అన్నమాట. ఒక గంటకి వంద కిలోమీటర్లు అంటే చాలా స్పీడ్గా వెళ్తాం అనుకుంటారు కదా, ఎందుకంటే ఇక్కడ రోడ్లు ఇంత విశాలంగా బాగుంటాయన్నమాట, అందుకే అంత స్పీడ్గా వెళ్ళిపోతారు. ఇక్కడ గూగుల్ మ్యాప్లో చూస్తున్నప్పుడు గోదావరి మీద వెళ్తున్న ఫీలింగ్ వచ్చిందన్నమాట ఈ మ్యాప్లో చూసి. ఇన్నాళ్ళు ఈ ప్లేస్ని గూగుల్ మ్యాప్లో చూసాను, ఇప్పుడైతే రియల్గా చూస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చిన వెంటనే కారులో సామాన్లన్నీ తీసి లోపల పెట్టేసన్నమాట. వండుకోవడానికి తినడానికి తెచ్చుకుంటారు కదా ఆ సామాన్లు. మా పని ఏమీ లేదనుకునే లోపే బయటికి వెళ్ళి జమియా సామాన్లు కొనుక్కురమ్మన్నారు. కొంతమంది కొన్ని మర్చిపోయారన్నమాట. ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళు అయితే ఒక కామెంట్ చేయండి. ఇక్కడ దుప్పల్లో తక్కువ రేట్ అయితే కొనుక్కుందామని సరదాగా చూసాము. మూడున్నర దినార్లు అయితే ఉన్నది. మన డబ్బుల్లో అయితే తొమ్మిది వందల పైనే మాట. ఇంకోటి నవ్వారు మడత మంచం గుడ్ల నవ్వారు అంటారు కదా, అలాంటి దుప్పటి చూసాము. ఇదైతే రెండున్నర మాట, ఇది ఆరు వందల పైనే మాట. ఇక్కడ చాలా వరకు ఇండియా వస్తువులే ఉన్నాయి, అందులో ఈ దుప్పలు కూడా. పైన పార్కింగ్ చేసుకుందామంటే ఖాళీ లేదు, బేస్మెంట్లో పార్క్ చేయడానికి వచ్చామన్నమాట. అరబీలో అయితే సిరతాప్ అంటారు. ఈ బిల్డింగ్ కొత్తగా కడుతున్నారన్నమాట, అందుకే ఒక లైటే ఉంది.
మా రూమ్ అయితే ఇలా ఉంది. ఐస్ క్రీమ్ అయితే ఇచ్చారు. ఇలా ఫ్రూట్స్ ఇవి నాలుగు అడిగారు. అంటే వాళ్ళ డ్రైవర్కి రెండు, వాళ్ళకి ఒకటి ఒకటి. బాబీ కుమారు. ఇప్పుడు రెండు మంచాలు ఉన్నాయి, అక్కడ కూడా పోదాం మరి.
ఇప్పుడైతే రాత్రి తొమ్మిది అయింది. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉందో చూసారా. వీళ్ళు తిరుగుతున్న సైకిల్ అయితే అద్దె సైకిల్ అన్నమాట. అవి రేట్ ఎంతో చెప్తాను. ఇందులో ఆడుకోవాలంటే ఒక పిల్లాడికి ఐదు దినార్లు అన్నమాట. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆడుకోవచ్చు అన్నమాట. స్విమ్మింగ్ పూల్ ఉంది, పైనుంచి ఆ జారొచ్చు, అవన్నీ ఉన్నాయి. ఈ పిల్లలు ఆడుకుంటుంటే మేము కాపలా కాయాలన్నమాట. ఈ పిల్లలు ఉన్నారే మా మాట అస్సలు వినరు, ఏదో అలా కాపలా కాస్తున్నట్టు అలా నుంచుని చూడడమే మేము. రాత్రి పది తర్వాత అయితే ఫుడ్ ఇచ్చారు. ఈ ఫుడ్ అయితే వీళ్ళు తయారు చేసింది కాదు, రెస్టారెంట్ వాళ్ళు తయారు చేస్తారు. ఏమేం కావాలో చెప్తే వాళ్ళే వచ్చి ఇక్కడే ఫ్రెష్గా వేడివేడిగా తయారు చేస్తారన్నమాట. ఇప్పుడు మేము ముగ్గురం సగం తినేసి సగం ఉదయానికి దాచుకున్నాము. ఎందుకంటే ఉదయం వాళ్ళు లెగరమాట, మధ్యాహ్నం లేస్తారు, ఎప్పుడో సాయంత్రానికి ఫుడ్ ఇస్తారని తెలుసు. అందుకనే మూటకట్టి దాచేసి ఉదయాన్నే తినేసాము. తినేసిన తర్వాత అలా అలా తిరిగొద్దామని చెప్పి బీచ్కి అయితే వచ్చాము. బీచ్ లాంటిదే కానీ బీచ్ కాదన్నమాట. దీన్ని ఇలా పాయలు పాయలుగా తయారు చేసి టూరిస్ట్ ప్లేస్ కింద మార్చారన్నమాట. ఇప్పుడు టైం అయితే ఉదయం పది అయింది. అరాబీ వాళ్ళు ఎవరు లెగరు, వాళ్ళు లేచేది పన్నెండు తర్వాతే అన్నమాట. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ కదా, నైట్ అంతా డ్యాన్సులు వేసుకుంటూ ఆటలాడుకుంటూ ఉంటారు. అర్ధరాత్రి నుండి ఉదయం వరకు చాలామంది పడుకోరు. పని మనుషులకి ఎక్కువ పని ఉంటుంది అన్నమాట నైట్ కూడా. ఇక్కడ కనిపిస్తున్న ఇల్లులన్నీ అద్దెకిస్తారన్నమాట. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళలో తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. కువైట్ వాళ్ళు అద్దెకొస్తారు కదా, ఆ అపార్ట్మెంట్లో రోజుకి ఎంత ఉంటుందంటే డెబ్బై దినార్ల నుండి వంద దినార్ల వరకు ఉంటుంది. అంటే మన డబ్బుల్లో అయితే ఇరవై వేలు నుండి ఇరవై ఏడు వేలు వరకు. ఇక్కడ చిన్న చిన్న బోట్లు ఉన్నాయి, ఇవి తొక్కుతూ ఉంటే నీటిలో వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి పడవల మీద ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, చూశాను అంతే. ఇప్పుడు బీచ్ లాంటి దాన్ని చూసేద్దాం. సేమ్ బీచ్ లాగా ఉంది, ఇసుక కూడా అలాగే ఉంది. నిన్న రాత్రి అయితే నీళ్లు లోపలికి ఉన్నాయి, ఇప్పుడైతే పైకి వచ్చాయి. అంటే సముద్రం పాటు పూటు అంటారు కదా, లోపలికి వెళ్ళి బయటికి వస్తూ ఉంటుంది. అలా జరిగినప్పుడు ఇక్కడ కూడా నీళ్లు పెరుగుతున్నాయి, లోపలికి వెళ్తున్నాయి అన్నమాట.
తక్కువ ఉంది.
ఇక్కడ చాలా అపార్ట్మెంట్లు ఉంటాయి. ఒక్కో అపార్ట్మెంట్లో పది మందికి అద్దెకిస్తారు. అంటే రెండు స్టేర్లు ఉంటాయన్నమాట. ఒకరొకరికి ఒకరు అద్దెకి తీసుకుంటే కింద ఒక అంతస్తు, పైన ఒక అంతస్తు, అందుకే అంతంత రేట్లు.
సముద్రం ఇటు నుంచి వచ్చింది అనుకుంటున్నాను కానీ వాటి నుంచి వచ్చింది. నడుచుకుంటూ వెళ్ళిపోవాలి.
ఈ పక్కన ఉంటుంది పెద్ద, బాగా పెద్దది కదా.
ఈ పక్కన ఇదే పెద్దదా, ఇదే పెద్దదా.
అప్పుడు వచ్చి అప్పుడు వచ్చాం కదన్నా. ఆ? అప్పుడు వచ్చింది అక్కడ. ఆ, అప్పుడు ఏకంగా ఎలా వచ్చేసింది మీదక.
మేమైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. సముద్రం వచ్చి మాకు లెఫ్ట్లో ఉంది.
వచ్చిందంటున్నావేంటి
ఇలా ఉందన్న, ఇలా ఇలా పాయలుండి మళ్ళీ ఇలా తిరిగింది సముద్రం. ఇటు ఇది సముద్రం.
మీరు?
ఖైరాన్ గూగుల్ మ్యాప్లో చూస్తే ఇలా ఉందన్నమాట. చాలా అందంగా కనిపిస్తుంది.
ఇదేనా వచ్చారు అలా సముద్రం అంటే
సముద్రం ఇటు ఉంది అయితేనే, ఇటు సముద్రం ఇటు
ఎటంటే ఇటు నుంచి వచ్చిందా? బాయ్ ఇటు నుంచి వచ్చిందా?
పాయి ఇటు నుంచి వచ్చి అలా ఉంది సముద్రం.
చేపలు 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 చేపలు
ఇదిగన్నా పాయి ఇలా ఇలా తిరిగి ఇలా ఉంది సముద్రం, అలా అలా.
ఆ చేపలు తీసి, ఆ చేపలు తీసి.
ఈ చుట్టుపక్కలంతా చుట్టేద్దామని వెళ్ళాం కానీ ఎండను చూసి భయపడి వెనక్కి వచ్చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ సందు చూడండి ఎంత పెద్దగా ఉందో, కార్లు వెళ్ళడానికి రావడానికి. ఇక్కడ మొత్తం కార్లే కాదు, బైకులు కూడా అక్కడక్కడ కనిపిస్తాయి. ఇక్కడ బైకుల్ని ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళు ఎక్కువ వాడతారు.
ఇక్కడ మొత్తం మూడు ఎగ్జిబిషన్లు ఉన్నాయి, ఇలాంటి చిన్న చిన్నవి అన్నమాట. ఇది గడ్డి అనుకున్నారేమో, గడ్డి లాంటిది కానీ గడ్డి కాదు, ప్లాస్టిక్ గడ్డి మాట. ఇక్కడ గడ్డి పెంచుదాం అనుకున్నా పెరగదు, అందుకే ఇలాంటి పచ్చ పచ్చవి వాడుతుంటారు. మా వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ అయితే అది ఒకటో నెంబర్ మాట. ఆ చివరన ఉంటారు సముద్రం పక్కన. రాత్రి పిల్లలు ఆడుకున్నది ఇక్కడే మాట. సీసీ కెమెరాలు చూసారా, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఇక్కడ ఎవరిని పడితే వాళ్ళని లోపలికి అలౌ చేయరు. మామూలుగా నడిచెళ్ళి చూసి రావచ్చు, కారుతో మాత్రం వెళ్ళడానికి వీళ్ళైతే అనుమతించరు. ఇందులో అపార్ట్మెంట్లు అయితే కొంచెం కాస్ట్లీ అంట. ఇక్కడ నెంబర్లు చూడొచ్చు, మూడు నాలుగు ఐదు ఇలా పది పైనే ఉన్నాయి ఇక్కడ. ఇందులో అడ్రస్ కనుక్కోవాలంటే చాలా ఈజీ మాట. C one, C two, C three అలా ఉంటాయి. ఇక్కడ సైకిళ్ళు చాలా రకాలు ఉన్నాయి. మూడు దినార్ల నుండి ఐదు దినార్ల వరకు మాట ఒక గంటకి. ఈ పెద్ద సైకిళ్ళు ఇందులో అయితే ఆరు మంది ఎక్కొచ్చు. ఇది గంటకు ఐదు దినార్లు మాట. రైట్ సైడ్లో సైకిల్ కనిపిస్తున్నాయి చూసారా, ఒక్కరు తొక్కుకోవడానికి. గంటకు వచ్చి మూడు దినార్లు. ఇక్కడ ఇంకా కొత్తగా అపార్ట్మెంట్లు కడుతూనే ఉన్నారు. ఇక్కడికి రావడానికి వెళ్ళడానికి ఇదే రోడ్డు. ఇక్కడ రెండు కుర్చీలు ఉన్నాయి కదా, ఇవి సెక్యూరిటీ వాళ్ళవి. ఇక్కడ కూర్చుని సముద్రం దగ్గర స్నానం చేస్తున్న వాళ్ళని గమనిస్తుంటారు, ఎందుకంటే ప్రమాదం ఏమైనా జరిగితే వెళ్ళి కాపాడతారన్నమాట. సముద్రం దగ్గర ప్రతి యాభై మీటర్లకి సీసీ కెమెరాలు ఉన్నాయి ఇక్కడ. రాత్రి పెద్ద స్ప్రైట్ బాటిల్ తెచ్చుకున్నాము, అందులో గ్యాస్ పోతుందేమో అనుకుని చిన్న బాటిల్లో వేసి పెట్టాను. దాన్ని మూత ఓపెన్ చేస్తే టప్పని పేలింది. ఇదేదో బాగుందని మళ్ళీ ట్రై చేసి వీడియో తీశాను, ఇలా వచ్చింది.
డోరు లాక్కేయలేదు నువ్వు చూడు.
సాయంత్రం ఐదు గంటలకైతే చికెను రైసు ఇచ్చారు, రెండు నిమ్మకాయ ముక్కలు, ఏదో పులుసు ఇచ్చారు. ఇది తినేసిన వెంటనే ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది ఇది అయితే. నిన్నటి ఐస్ క్రీమ్ మీద ఇది బాగుంది. మళ్ళీ నైట్కి అయితే ఇదేదో చికెన్ ఫ్రై బర్గర్లు అయితే ఇచ్చారు, తినేసాం. అసలు మూడు రోజులు ప్లాను, మూడు రోజులు ఉంటారేమో అనుకుని మేము బట్టలు అన్నీ పట్టుకెళ్ళిపోయాము. కానీ ఈరోజు తర్వాత రోజు రికార్డ్ చేస్తున్నాను అనమాట. వచ్చేసిన తర్వాత రోజు మొన్న ఐదు గంటలకు వెళ్ళాం, తర్వాత నిన్న పదకొండు గంటలకు బయలుదేరి ఒంటి గంటకల్లా వచ్చేసాను. ఈరోజు రికార్డ్ చేస్తున్నాను ఇది. ఇంకా హడావుల్లో సామాన్లు ఎక్కించుకోవడం ఈ రికార్డ్ చేయలేకపోయాను, అందుకని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చుంటే కనుక మీరు వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. Okay, bye.